హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను శ్రీమద్ భగవద్గీత ద్వితీయ అధ్యయన మహత్యం గురించి వివరించబోతున్నాను. లక్ష్మి, ప్రథమ అధ్యయనం యొక్క చక్కని ఉపాఖ్యానాన్ని నేను నీకు వినిపించాను. ఇప్పుడు రెండవ అధ్యయనం యొక్క మహాత్యం విను అని విష్ణుమూర్తి చెప్పిన కథను శివుడు పార్వతీకి వివరిస్తున్నాడు. దక్షిణ దేశంలో పురంధరపురం అనే ఒక గ్రామం ఉంది. అందు వేదవేత్తలైన ఎంతోమంది బ్రాహ్మణులు ఉండేవారు. వారిలో దేవశర్మ ఒకడు. ఆయనకు అతిథి పూజలు, వేద అధ్యయనాలు, వేదశాస్త్ర విశేషాల చర్చలు, తపస్సు, యజ్ఞాను అనుష్ఠానం పరులు అంటే ఎంతో ఇష్టం, గౌరవం కూడా. ఆయన ఉత్తమ ద్రవ్యాలతో హోమములు చేసి చాలా కాలం దేవతలను తృప్తిపరిచాడు. కానీ ఆ సద్బ్రాహ్మణుకు ఎల్లప్పుడూ ఉండవలసిన మనశ్శాంతి మాత్రం లభించలేదు. ఆయన పరమ కళ్యాణమయమైన తత్వజ్ఞానాన్ని పొందాలనే కాంక్షతో ప్రతిరోజు చక్కని పూజా ద్రవ్యాలతో సత్య సంకల్పమైన తపస్సులను సేవించనారంభించాడు. ఇలా ఆయన జీవితంలో కొంతకాలం గడిచింది. ఒకానొక రోజున సర్వసంగ పరిత్యాగైన మహాత్ముడు ఒకడు ఆయన ఎదుట సాక్షాత్కరించాడు. ఆయన పరిపూర్ణ అనుభవం కలవాడు, కామరహితుడు, నాసికాగ్రంపై దృష్టిని కేంద్రీకరించి భగవద్దర్శనం చేయగల మహాత్ముడు. నిరంతరం పరమాత్మ చింతనతో ఆనంద పరవశుడై ఉంటాడాయన. నిత్య సంతుష్టుడైన ఆ మహాత్ముని చూసి దేవశర్మ హృదయపూర్వకంగా పవిత్ర భావంతో నమస్కరించి, మహాత్మా, నాకు శాంతి ఎలా లభిస్తుంది అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ మహాత్ముడు, దేవశర్మ, సోపురం అనే గ్రామంలో మిత్రవంతుడనే వ్యక్తి ఉన్నాడు. అతడు మేకలను మేపుకుంటూ ఉంటాడు. అతడు నీకు ఉపదేశం చేస్తాడు, వెళ్ళు అని చెప్పాడు. దేవశర్మ ఆ మహాత్ముని పాదాల మీద వాలి వీడుకొల్పి అన్ని విధాల వృద్ధి చెందిన సోపర గ్రామం చేరాడు. దానికి ఉత్తర ప్రాంతంలో ఒక విశాలమైన ఉద్యానవనం, అక్కడ ఒక నది. ఆ నది గట్టున ఒక శిలపైన మిత్రవంతుడు కూర్చొని ఉన్నాడు. అతని నేత్రాలు ఆనంద అతిశయంతో ప్రకాశిస్తున్నాయి. అతడు నిశ్చలమైన దృష్టితో చూస్తున్నాడు. అతని నివాస పరిసరాల్లో పరస్పర విరోధ జంతువులన్నీ ఎంతో మైత్రితో ప్రేమతో తిరుగాడుతున్నవి. మందమందమైన వాయువు వీస్తుంది. ఆనందంగా మనోహరంగా ఉన్న మిత్రవంతుని స్పర్శ వల్ల, చల్లని చూపుల వల్ల అచటి నేల కూడా అమృతాన్ని చిందిస్తుంది. ధ్యాన నిమగ్నుడై ఉన్న మిత్రవంతుని చూసి దేవశర్మ చాలా ఆనందించాడు. ఎంతో ఉత్సాహంతో అతన్ని సమీపించాడు. ఆ ధ్యానం పూర్తి అయిన పిమ్మట వినయశీలుడైన మిత్రవంతుడు కూడా శిరస్సు వంచి దేవశర్మకు అతిథి సత్కారాలు చేశాడు. మహాత్మా, ఆత్మజ్ఞానాన్ని గురించి తెలుసుకోవాలని, పొందాలని కాంక్షిస్తున్నాను. ఈ విషయమైన తాము నాకేదైనా ఉపదేశం చేయాలి. దానివల్ల నాకు ఆత్మజ్ఞానం సిద్ధించాలి అని మిత్రవంతుని దేవశర్మ ప్రార్థించాడు. ఆ మాటలు విని మిత్రవంతుడు ఒక క్షణం ఆలోచించాడు. మహనీయ, నేను ఒకప్పుడు అడవుల్లో మేకలను మేపుకుంటూ తిరుగుతున్నాను. ఇంతలో ఒక భయంకరమైన పెద్ద పులి నా కంటపడింది. అది అన్నిటినీ తినేసేలా ఉంది. నన్ను కూడా చంపక మానదని భయం కలిగింది. మేకల గుంపు కకావికలమై పరిగెత్తిపోతుంది. కానీ ఒక మేక మాత్రం నిర్భయంగా నిల్చొని చాలా ధైర్యంగా పులికి దగ్గరగా పోతున్నది.
పులి దాన్ని చూసి స్థాణువులా నిలబడిపోయింది. ఓ వ్యాఘ్రమా, నీకిష్టమైన ఆహారాన్ని నేను ఎదురుగానే ఉన్నాను. నా మాంసం ఆరగించి తృప్తి పొందుము. ఇలాగ నిలబడిపోయావేమి? నన్ను తినాలనే కోరిక నీకు కలగటం లేదా అని అడిగింది మేక. ఓ మేక, నీవు ఈ చోటుకు రాగానే నాకు ఏ విధమైన ద్వేషభావము కలగటం లేదు. ఆకలి దప్పులు కూడా మాయమయ్యాయి. అందుచేత నీవు దగ్గరగా వచ్చినా చంపి తినాలని లేదు అన్నది పులి. ఇంత నిర్భయత్వం ఎలా వచ్చిందో నాకే తెలియదు. నీకేమైనా తెలిస్తే చెప్పగలవా అడిగింది మేక. నాకు కూడా తెలియదు. అడుగో అక్కడ ఒక మహాపురుషుడున్నాడు, ఆయనను అడుగుదాం పద అంది పులి. ఆ రెండూ కలిసి వస్తున్నాయి. వాని ప్రవర్తన నాకు చాలా విస్మయం కలిగించింది. ఇంతలో ఆ రెండు నా దగ్గరికే వచ్చి ప్రశ్నించాయి. నేను నిలబడి ఉన్న చెట్టు పైన ఒక కోతి కూర్చొని ఉంది. ఆ రెండింటితో పాటు నేను కూడా వానరరాజుని ఈ విషయమై ప్రశ్నించాను. అంతటా ఆ వానరం ఇలా చెప్పసాగింది. ఒక మేకల కాపరి, విను, ఈ విషయంలో నీకు ఒక ప్రాచీన వృత్తాంతం వినిపిస్తాను. ఇక్కడికి ఎదురుగా అదిగో అలా చూడు, అక్కడ లోపలగా ఒక అందమైన ఆలయం, అందు బ్రహ్మ ప్రతిష్ఠితమైన శివలింగం. పూర్వకాలంలో సుకర్ముడనే బుద్ధిమంతుడైన మహాత్ముడు ఒకడు అక్కడ చాలా కాలం ఉండి తపస్సు చేసుకుంటూ శివుని ఉపాసించేవాడు. ప్రతిరోజు అడవిలోనికి వెళ్ళి పువ్వులు కోసుకొని తెచ్చి ఈ నదిలోని పవిత్ర జలాలచే అభిషేకం చేసి పూజలు చేసేవాడు. నిత్యం శివారాధన చేసేవాడు. చాలా కాలం తర్వాత ఒక అతిథి ఆయన వద్దకు వచ్చాడు. సుకర్ముడు ఆయనకు ఫలాలు సమర్పించి, అయ్యా, నేను తత్వజ్ఞానం పొందాలనే కోరికతో చాలా కాలం నుండి శివారాధన చేస్తున్నాను. నేటితో ఆ ఆరాధన పరిపక్వమైంది. మీ వంటి మహాపురుషులు ఇక్కడకు విచ్చేయటం వల్ల నాకు తత్వజ్ఞానం లభించింది అన్నాడు. సుకర్ముని పలుకులకు తపస్వి అయిన ఆ అతిథి ప్రసన్నుడైనాడు. ఆయన ఒక శిలాఫలకంపై భగవద్గీత రెండవ అధ్యయనం సాంఖ్యయోగం పూర్తిగా వ్రాసి ఇచ్చి, అయ్యా, నీవు దీన్ని ప్రతిరోజు చదువు, ఇతరుల చేత చదివించు. దీనివల్ల నీకు ఆత్మజ్ఞానం లభించి సఫల మనోరథుడవుతావు అని పలుకుతూనే అంతర్ధానమైపోయాడు. సుకర్ముడు ఆశ్చర్యచకితుడయ్యి ఆ మహాత్ముని ఆదేశాన్ని నిరంతరం పాటిస్తూ వచ్చాడు. అందువలన అతని అంతఃకరణం పవిత్రమై ఆయనకు ఆత్మజ్ఞానం లభించింది. తర్వాత ఆయన ఎక్కడెక్కడకు వెళ్ళినా ఆ తపోవనం ప్రశాంతంగా కనిపించేది. అక్కడ శీతోష్ణాలు, రాగద్వేషాలు, సుఖదుఖాదులు కనిపించేవి కావు. భయం అనేది ఉండేది కాదు. ఇదంతా భగవద్గీత ద్వితీయ అధ్యాయాన్ని అధ్యయనం చేయటం వల్ల కలిగిన ఫలితం అని నీవు గ్రహించు అని ముగించింది. వానరరాజు పలుకులు విని నేను కూడా శివాలయం వద్దకు వెళ్ళాను. అక్కడ ఒక శిలాఫలకం మీద వ్రాసి ఉన్న భగవద్గీత ద్వితీయ అధ్యాయాన్ని పరిశీలించి చదివాను. మరలా మరలా చదివాను. ఆ ఆవృత్తి చేత నా తపస్సు ఫలించింది. నాకు కూడా ఆత్మజ్ఞానం సిద్ధించింది. అందుచేత ఓ మహాత్మా, నీవు కూడా భగవద్గీత రెండవ అధ్యాయాన్ని భక్తితో పఠించు. నీకు కూడా తప్పక ముక్తి లభిస్తుంది అని చెప్పాడు మిత్రవంతుడు దేవశర్మతో. మిత్రవంతుని ఉపదేశం విని దేవశర్మ అతన్ని సత్కరించి ప్రణమిల్లి తిరిగి పురంధరపురం చేరుకున్నాడు. ఒకనాడు అక్కడ దేవాలయానికి వెళ్ళాడు. ఇంతకు ముందు చెప్పబడిన ఆత్మజ్ఞాని అయిన మహాత్ముడే అక్కడ కనిపించాడు. జరిగిన వృత్తాంతమంతా ఆయనకు నివేదించాడు. ఆయన వలనే భగవద్గీత ద్వితీయ అధ్యాయనం ఉపదేశం పొందాడు. పవిత్రమైన మనసుతో ప్రతిరోజు మానకుండా శ్రద్ధతో ద్వితీయాధ్యాయనం పఠించాడు. ప్రశంసాయోగ్యమైన అనవద్యమైన పరమపదాన్ని పొందగలిగాడు. ఇది భగవద్గీత ద్వితీయాధ్యాయన మహత్యం. దీన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you so much for watching అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక like and share and subscribe చేసుకోండి. Thank you.